జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తుంది రా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవారిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ శ్రీముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు. జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తోంది రా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవారిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ శ్రీముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు. జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తోంది రా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవారిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ శ్రీముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు.
జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తోందిరా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవానిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ. త్రిముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు. జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తోందిరా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవానిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ. త్రిముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు. జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తోందిరా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవారిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ. త్రిముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు.
జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తోందిరా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవానిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ, శ్రీముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు. జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తోందిరా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవానిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ, శ్రీముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు. జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తోందిరా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవానిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ, శ్రీముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు.
జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తోందిరా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవానిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ, త్రిముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు. జలుమూరు మండలంలో తెలుగుదేశం పిలుస్తోందిరా కార్యక్రమం. అత్యధిక సంఖ్యలో పోటెత్తిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఇంకా ప్రముఖులు. చల్లవానిపేట జంక్షన్ నుండి భారీగా బైక్ ర్యాలీ, త్రిముఖలింగం వరకు బాణసంచా కాల్చుతూ మంగళహారతులు. అడుగడుగునా ప్రజలకు రాష్ట్ర పరిస్థితిని వివరిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తీరు.